ఏ సమయంలో అయిన ఏ సందర్భంలో అయినా సరే ఒకవేళ దేవునికి విరోధంగా మనం తిరుగుబాటు చేసిన వారమే గనక అయితే అదిగో ఆ రోజున సులో ప్రార్థన చేశాడు తమ తప్పిదాన్ని ఒప్పుకున్నప్పుడు వారిని క్షమించయ్యా అని ప్రార్థన చేశాడు ఆ సంగతిని తెలుసుకున్నటువంటి ఆ విషయాన్ని గుర్తించినటువంటి దానియాలు ఇదిగో ఒప్పుకుంటున్నాడు ప్రభా మమ్మలు క్షమించయ్యా మమ్మలను క్షమించయ్యా మేము తిరుగుబాటు చేసామయ్యా నీ ఆజ్ఞను మేము మీరేమో ఆజ్ఞను తొలగి తిరుగుతూ ఉన్నాము మమ్మల్ని క్షమించవా నీవే మా రక్షకుడువు నీవే మా విమోచకుడువు మమ్మల్ని తిరిగి మా సొంత దేశానికి మమ్మల్ని నడిపించగలిగిన ప్రభుడువు నీవే మా స్వదేశానికి మమ్మల్ని నడిపించయ్యా వాగ్దాన దేశంలో మేము అడుగు పెట్టినట్లుగా కృపనివ్వయ్యా అని అంటూ ప్రార్థించాడుగా నేడు దిన మనం కూడా అలాగనే ప్రార్థన చేద్దాం మనకంటూ దేవుడు పాలు తేనుడు ప్రవహించే వాగ్దాక్త దేశాన్ని మనకు ఇచ్చాడు అదే పరమ సియోను అదే పరమ యరుషులేము నూతన పట్టణం మన కొరకు ఆయన సిద్ధపరుస్తూ ఉన్నాడు అది వాగ్దాన దేశంగా ప్రభు మనకిచ్చింది దానిని మనం స్వతంత్రించుకోవాలంటే మనం చేయవలసిన పని ఒకటి ఉంది అదేంటంటే దానియులకు వలనే మనం మన పాపములు ఒప్పుకోవాలి మన పాపాలే కాదు మన పితరుల పాపాలు కూడా వారి దోషాలు వారి అపరాధాలు కూడా ఒప్పుకునే వారిగా ఉండాలి ఈ దానియాలు చేసిన పని అదే మేము అన్నాడు ఎవరు అంటే మా పితరులు మేము మా పితరులు కూడా నేను ఎదుట పాపం చేశారు నిన్ను వ్యతిరేకించారు అని ఒప్పుకున్నాడు అలానే నేటి దినాల్లో మనం కూడా మన పితరులు మన తల్లిదండ్రులు మన తాత ముత్తాతలు చేసిన పాపం ఒకవేళ మన మీద ఏలుబడి చేస్తూ ఉందేమో దానిని మనం ఏం చేయాలి ఈ సమయంలో నేటి దినాల్లో మనం ఏం చేయాలి వాటిని మనం ఒప్పుకోవాలి మన పాపాలు ఒప్పుకోవాలి మన కుటుంబీకులు మన వారి యొక్క పాపాలు కూడా ప్రభా నా పాపంగా నేను ఒప్పుకుంటున్నానయ్యా ఒకళ్ళ నన్ను బట్టే మమ్మను బట్టే ఇవన్నీ జరుగుతున్నాయేమో తండ్రి వారి పాపాలను నా పాపాలుగా నా పాపాలను నా పాపంగా మన ఎట్టం మనో మనం ఒప్పుకోవాల్సిందే పక్కన వాళ్ళవి కూడా నావి అని అనటం చూసారా అది గొప్ప సంగతి కదా అలాగ ఈ దానియాలు ప్రార్థించాడు దేవుని కొరకు ఎదురు చూచాడు కృపను పొందుకోగలిగాడు మరలా తిరిగి యర్షిం పట్టానికి తిరిగి రాగలిగారు కనుక నేటి దినాల్లో మనం కూడా అలాగున ప్రార్థించువారిగా ఉందాం దేవుడు అంటే కృపను మనందరికీ దయచేయనుగాక